Hello friends, welcome back to A P Updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో APPSC నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ అప్డేట్ వచ్చేసి APPSC గ్రూప్ వన్ సంబంధించి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియోకి లైక్ చేయకుండా చూస్తున్నారో ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫర్ మోర్ లేటెస్ట్ ఏపీకి సంబంధించిన అప్డేట్స్ అయితే నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఛానల్లో కొంచెం వ్యూస్ అనేవి తగ్గుతున్నాయండి. ఎందువలన అనేసి నాకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది, బట్ వ్యూయర్స్ అనేది కౌంట్ ప్రిపరేషన్ కారణం చేత తగ్గుతున్నాయని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, కొంచెం వీడియోస్ అయితే సపోర్ట్ చేయండి, అలాగే ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే APPSC నుంచి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే గ్రూప్ వన్ సంబంధించిన దరఖాస్తు గడువును అయితే పెంచుతున్నట్లు కూడా ఇక్కడ APPSC అధికారులు అధికారిక ప్రకటన అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక దానికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మనం క్లియర్గా చూసినట్లయితే ఇది వచ్చేసి APPSC అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విజయవాడకు సంబంధించి వెబ్ నోట్ రావడం జరిగింది. Extension of last date for the submission of online application to the direct recruitment to the post of group one services notification number twelve two thousand twenty three సంబంధించి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది eight twelve two thousand twenty three రోజున రిలీజ్ చేయడం జరిగిందండి. In the view of request for the group one aspirant and applicants, commission hereby decided to extend the last date for submission of online application for various posts under the group one services vide notification number twelve two thousand twenty three సంబంధించి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి ఇక్కడ ఎక్స్టెండెడ్ డేట్ వచ్చేసి eight twelve two thousand twenty three నుంచి twenty eight one two thousand twenty four వరకు అయితే అప్ టు మిడ్ నైట్ వరకు మీరు అంటే అప్లై అయితే చేసుకోవచ్చండి. It may be note noted that there will be no change in the exam for screening test అలాగే preliminary test date that is on seventeen three two thousand twenty four అని ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించిన దరఖాస్తు గడువు అనేది అంటే అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి twenty eight one two thousand twenty four వరకు అప్లై చేసుకోవచ్చు. అప్ టు మిడ్ నైట్ వరకు మీరు అప్లికేషన్ అయితే కొనసాగించవచ్చు. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించిన ప్రిలిమినరీ టెస్ట్ అనేది ఎలాంటి చేంజెస్ అయితే చేయరండి. ఖచ్చితంగా మీకు ఇచ్చిన డేట్లోనే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. That is on seventeen three two thousand twenty four రోజున మీకు సంబంధించిన ప్రిలిమినరీ టెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. The desirable candidates may apply through the online on commission website H T T P S slash P S C dot A P dot G O V dot in అయితే అఫీషియల్ వెబ్సైట్ని ఓపెన్ చేసి ఇంకా ఎవరైనా గ్రూప్ వన్ సంబంధించి అప్లికేషన్ చేయలేదో వెంటనే చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. Okay friends, thank you everyone and Jai Hind.